Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. యంగ్ హీరో vijay devarakonda పేరు చెప్పగానే మీకు గుర్తొచ్చేదేంటి? బహుశా అర్జున్ రెడ్డి మూవీ ఏమో. ఈ సినిమా అతడికి ఎంత ప్లస్ అయిందో అంతకు మించిన మైనస్ కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే దీని తర్వాత చాలా సినిమాలు చేస్తున్నాడు. ఇందులో పాన్ ఇండియా మూవీ కూడా ఉంది. కానీ ఎందుకో హిట్ అనే మాట మాత్రం వినలేకపోతున్నాడు. ఇంతకీ విజయ్ ఎక్కడ తప్పు చేస్తున్నాడు? అసలు ఏం జరుగుతోంది? బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి నిలబడాలంటే ఏ రంగమైనా సరే కష్టమే. అలాంటిది ఎంతో పోటీ ఉండే సినిమా ఇండస్ట్రీకి వచ్చి vijay devarakonda నిలబడ్డాడు. సైడ్ క్యారెక్టర్స్ పెద్దగా గుర్తింపు లేని పాత్రలు చేస్తూ వచ్చాడు. ఎవడే సుబ్రహ్మణ్యంలో రిషి అనే కీలక పాత్ర చేసి నటుడిగా నలుగురి కంట్లో పడ్డాడు. పెళ్లి చూపులు మూవీతో ఫస్ట్ హిట్ కొట్టేశాడు. ఇక అర్జున్ రెడ్డి మూవీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే విజయ్ గురించి చెప్పాల్సి వస్తే ఈ సినిమాకు ముందు, ఈ సినిమా తర్వాత అని చెప్పొచ్చు. ఇప్పటికీ ఎవరిని అడిగినా అదే చెప్తారు. ఇందులో విజయ్ యాక్టింగ్, యాటిట్యూడ్, మేనరిజమ్స్ ప్రేక్షకులకు తెగ నచ్చేశాయి. దీని తర్వాత చేసిన గీత గోవిందం మూవీ విజయ్లోని క్యూట్ నటుడిని ప్రేక్షకులకు పరిచయం చేసింది. అలా వరుసగా హ్యాట్రిక్ సినిమాలతో సక్సెస్ అందుకున్న విజయ్ ఓవర్ నైట్ స్టార్ అయిపోయారు. దీంతో విజయ్ని ప్రస్తుత జనరేషన్ మెగాస్టార్ అనే రేంజ్లో ఆకాశానికి ఎత్తేశారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత సినిమాల విషయంలో విజయ్ తప్పటడుగులు వేస్తూ వచ్చాడు. NOTA, Taxiwaala, Dear Comrade, World Famous Lover, Liger, Kushi, Family Star ఇలా vijay devarakonda చేసిన సినిమాలన్నీ కూడా ఎందుకో ప్రేక్షకులకు సరిగ్గా కనెక్ట్ కాలేకపోయారు. అయితే అర్జున్ రెడ్డి, గీత గోవిందం తర్వాత కంటెంట్ ఉన్న సినిమాలకు ఛాన్స్ ఇచ్చుంటే బాగుండేది. కానీ ఎందుకు కమర్షియల్ కథలతో మూవీస్ చేయడం విజయ్ని మిగతా హీరోలు అనిపించేలా చేసింది. ఎంత మంచి నటుడైనా సరే కాస్త కూస్త వైవిధ్యం ఉంటేనే జనాలు గుర్తిస్తారు. రెగ్యులర్ రొటీన్ మూవీస్ చేస్తే ఉన్న క్రేజ్ అలా తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ. విజయ్ కూడా ఈ విషయంలోనే తప్పటడుగులు వేస్తున్నాడా అనే డౌట్ వస్తుంది. vijay devarakonda అద్భుతమైన నటుడు, దీనిలో వంక పెట్టడానికి ఏం లేదు. కానీ సరైన సినిమాలు ఎందుకు పడట్లేదు? విజయ్ ఈ విషయం కాస్త కాన్సన్ట్రేట్ చేసి రెగ్యులర్ రొటీన్ మూవీస్ కాకుండా కాస్త వైవిధ్యంగా చేస్తే మాత్రం విజయ్ మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోవడం గ్యారంటీ.